నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684488. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు మరొక మంచి ఎస్ క్రాస్ వెహికల్ అయితే తీసుకొచ్చాను. చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కార్ అయితే. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి ఇది, డెల్టా వేరియంట్. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2019 11వ నెల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 2019 11వ నెల, ఆల్మోస్ట్ 2020 అనుకోవచ్చు. రైట్, ఇంకా ఈ బండి బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 39,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఈ బండికి నాలుగు టైర్లు కూడా 2019లో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేశారు. 90 to 100% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. డీజిల్ బండి, manual gears, first owner vehicle అండి. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్ అయితే. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. 39,700 కిలోమీటర్స్ తిరిగింది. Every 1 kilometre showroom track అయితే ఉంది. లాస్ట్ సర్వీస్ కూడా 39,000 కిలోమీటర్ వరకు అయితే రికార్డ్ అయితే ఉంది. ఒకసారి మీకైతే బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా క్లియర్గా చెప్తాను, చూడండి. చూసుకోవచ్చు, Maruti Suzuki S Cross Delta variant అండి. న్యూ షేప్ వెహికల్ ఇది, వైట్ కలర్ వెహికల్ అండి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు, బీజే సిరీస్ ఒరిజినల్గా అయితే ఉంది. చూసుకోవచ్చు, 2019 11వ నెల వెహికల్ అండి. ఇంకా టైర్లు అయితే చూసుకోవచ్చు అండి. ఒక 50, 60, 60% అయితే అట్లా ఉంటాయి. కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. ఇవి బండితో పాటు వచ్చిన కవర్సే అండి, సీట్ కవర్స్. వాళ్ళైతే ఏం చేయించుకోలేదు. ఇంకా దీంట్లో ఫీచర్స్ అయితే మీకు ఒకసారి అయితే చూపిస్తాను. భయ్యా, చాబీ దేదో. ఇది టాప్ మోడల్కి వచ్చినట్టే సేమ్ పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, ఆడియో కంట్రోల్స్ ఉంటాయి, voice commander, Bluetooth, phone lifting, offing, every one అన్ని ఫీచర్స్ అయితే ఇందులో ఉంటాయండి. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. Automatic climate control AC system. Gears చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉంటాయి, చూసుకోవచ్చు అండి. ఈ సీట్కి ఒక్కొక్క చోట చిన్నది డ్యామేజ్ అయితే అయింది, ఇంకా అంతకు మించి అయితే ఏం లేదు. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఒకసారి చూడండి, 39,712 కిలోమీటర్ తిరిగిందండి. 39,200, 300 సమ్ అప్పటి వరకు అయితే షోరూమ్ ట్రాక్ అయితే ఉంది, చూసుకోవచ్చు. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాలి, పుష్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుందండి. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తే చూసుకోవచ్చు. టాప్ మోడల్కి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. భయంకరమైన ఎండలు కొడుతుందండి ఢిల్లీలో మాత్రం. బీభత్సమైన ఎండలు ఉన్నాయి, అసలు తట్టుకోలేకపోతున్నాం. అసలు ఒక 10 నిమిషాలు కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదండి. రా భయ్యా.
బండి నెంబర్తో పాటే పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ అయితే చూసుకోవచ్చు. కీస్ చూసుకున్నట్టయితే 2 కీస్ అయితే ఉన్నాయి. కంపెనీ పేస్టింగ్ తోటి, కంపెనీ పంచింగ్ తోటి ఒరిజినల్గా అయితే ఉందండి. బూట్ స్పేస్ కూడా చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి. 1-2 సార్లు అయితే యూజ్ చేశారు. మీకు హైవేలో ఈ బండి ఈజీగా మీకు 25 అయితే పక్కా మైలేజ్ వస్తుందండి. బానెట్ గోల భయ్యా, బ్యాక్ టైర్ చూసుకోవచ్చు. బానెట్ గోల, బానెట్ గోల. ఏక్ మినిట్, ఏక్ మినిట్, मैं నికాల్ చూడదు, ఉతరు ఉతరు, కాలిపోతుంది ముట్టుకుంటే బానెట్.
मेरी उंगली मोटी है ना।
చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ ఇది చూసుకోవచ్చండి. రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అయితే ఉంది. ఏబిఎస్ చూసుకోవచ్చు. ఇంకా టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు. ఇప్పటి వరకు అయితే రీప్లేస్ చేయలేదు. అన్ని కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి, ఒరిజినల్, ఎటువంటి డ్యామేజ్ కానీ ఇంకా స్క్రూ కూడా పెట్టలేదు. స్కెచ్ మార్క్స్ కనబడుతున్నాయి చూసుకోవచ్చు. ఇది చూసుకోవచ్చండి. లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, కంపెనీ పేస్టింగ్ తోటి ఉంది. బ్యాటరీ చూసుకోవచ్చు, ఆమ్రాన్ కంపెనీ బ్యాటరీ. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్. బంద్ బంద్ కర భయ్యా, ఆజో ऐसे ऐसे देखो, सीधा कर, सीधा कर. ఓకే సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki S Cross vehicle 2019 11వ నెల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 39,000 కిలోమీటర్ తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, బానెట్ కానీ డిక్కీ కానీ గ్లాసులు కానీ ఫ్రంట్ గ్లాస్తో సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే 90 to 100% అయితే ఉందండి. వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 6,60,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. దీంట్లో ఫీచర్స్ అయితే ఒకసారి అయితే చెప్తానండి. డెల్టా వేరియంటే ఉంగిలి ఉంటారు భయ్య, ఉంగిలి ఊపర్ కాదు, ఏ సయ్యారేనా? ఓకే, ఇంకా దీని ఏ उंगली उतर కదా, రైట్ రైట్. ఇంకా దీని ఫీచర్స్ అయితే మరొకసారి చెప్తానండి. డెల్టా వేరియంట్ కాబట్టి దీనికి కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. Automatic climate control AC system అయితే ఉంటుంది. పవర్ విండోస్ ఉంటాయి, 4 పవర్ విండోస్ ఉంటాయి. పవర్ స్టీరింగ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే యాంటీ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. వెనక defogger with wiper with washer అయితే ఉంటుంది. ఫుల్లీ లోడెడ్ వెహికల్ అండి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది దీనికి. ఆడియో కంట్రోల్స్ కూడా ఉంటాయి. ఫుల్లీ లోడెడ్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 6,60,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటన్నది చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఒక చిన్న వంక పెట్టాల్సింది లేదు. ఈ వెహికల్ ఎవరైనా తీసుకుంటే ఇంజన్ ఆయిల్ చేంజ్ చేసుకుని తిరిగేటువంటి, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. Okay sir, thank you.
भैया मैं आपकी वीडियो देखता हूँ यूट्यूब पे।
मेरा वीडियो देखता है?
हाँ,
कब देखा?
आते हैं यूट्यूब पे वीडियो।
अच्छा, बढ़िया।
ये नहीं पता, लेकिन अपने आप ही आते।
ఒకసారి బండి మొత్తం చూపిస్తున్నాను చూడండి భయ్యా.
पीछे पीछे सब जगह।
घबरा तू क्यों जा रहा है पीछे? तू अपना साइड।
मैं तो देखा है।
ఓకే సార్, వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. మరొకసారి చెప్తున్నాను, వెహికల్ కాస్ట్ వచ్చేసి 6,60,000 రూపాయలండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.